చాలామంది మన నిన్న ఎక్కడో మాట్లాడుతుంటే పెళ్లి చేసుకోవాలంటే భయం అవుతుంది అంటున్నారు. ఎందుకంటే ఇట్లాంటివి. ఇప్పుడు ఇష్టం లేకపోతే వదిలేయచ్చు, అదొక ఆప్షన్ ఉంది తెలుసా మీకు? ఇలా ఇలా చంపేయటమే ఎందుకమ్మా? మీకు ఇష్టం లేకపోతే అరే నువ్వు నాకు ఇష్టం లేదురా భయ్, నాకు వేరే వాడంటే ఇష్టం, లేకపోతే వాళ్ళ అమ్మ అనుకో, అమ్మ నాకు వీడు ఇష్టం లేదు, నన్ను కొడుతున్నాడు తిడుతున్నాడు, లేకపోతే నన్ను సరిగా చూసుకోవట్లా, సరిగా చూసుకుంటా నాకు వేరే వాడంటే ఇష్టం వచ్చింది ఎందుకో మరి ఆడితో పోతా నేను, వీడికి చెప్పండి మీరు అని చెప్తే అయిపోద్ది కదా. ఈ సంపటాలు ఎందుకు? ఈ రోజుకొకటి చూస్తున్నాం కదా మనం, రోజుకొకటి కంపల్సరీ ఒకటి రెండు. ఇదిగో ఓరి నాయనా, వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నాడని భర్తకు సాంబార్ల విషం కలిపి హతమార్చిన ఘటన తమిళనాడులో చోటు చేసుకుంది. పోలీసుల కథనం ప్రకారం ఆరూరు సమీపంలోని కిరైపట్టి గ్రామానికి చెందిన రసూల్, అరే ముప్పై ఐదేళ్ళు అంట పాపం, ఒక ప్రైవేట్ కంపెనీ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఆయన భార్య అమ్మూబి, ఒక కుమారుడు కుమార్తె ఉన్నారు. కొన్ని రోజుల క్రితం రసూల్ వాంతులు చేసుకుని స్పృహ కోల్పోవడంతో కుటుంబీకులు శరణం ఒక హాస్పిటల్లో చేర్చారు. వైద్యులు ఆయన రక్త నమూనాలు పరీక్షించి పురుగు మందు అవశేషాలు గుర్తించారు. దీంతో రసూల్ కుటుంబీకులు ఆయన భార్యపై అనుమానంతో ఆమె సెల్ ఫోన్లోని వాట్సాప్ చాటింగ్ పరిశీలించారు. ఆమె స్థానికంగా సెలూన్ నడుపుతున్న లోకేశ్వరంతో చాట్ చేసినట్లు గుర్తించారు. అందులో నువ్వు ఇచ్చిన విషయం మొదట దానిమ్మ రసంలో కలిపా, దాన్ని నా భర్త ఆగలేదు, దీంతో ఆహారంలో కలిపా అని అమ్ముబి పేర్కొందంట. ఈ క్రమంలో చికిత్స పొందుతున్న రసూల్ మృతి చెందారు. కుటుంబీకుల ఫిర్యాదుతో పోలీసులు అమ్ముబి, లోకేష్ను అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు వాడు చచ్చిపోయాడు పాపం భర్త, మీరేమవుతారు? జైల్లో ఉంటారు. హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ అయింది కేసు, బెయిల్ కూడా రాదు మీకు, జైల్లో ఉంటారు. జైల్లో కానీ కొనసాగించండి మీ వివాహేతర సంబంధం. కాకపోతే ఒక జైల్లో ఉంటారు కదా, ఆడక్కడ ఈడక్కడ ఉంటారు కదా. ఈ మరి ఇంత దారుణమా ఈ మధ్యకాలంలో వరుసగా చూస్తున్నాం, సాంబార్లో కలిపి చంపేసిందంట. ఇప్పుడు పాపం మగాళ్ళంతా భయపడుతున్నారు ఎక్కడికన్నా భార్యతో వెళ్ళాలంటే. మొన్నటి వరకు ఏం భయం ఉండేది? సెల్ఫీ, అదే ఎక్కడన్నా నది ఒడ్డుకు వెళ్ళి సెల్ఫీ తీసుకోవాలంటే భయం ఉండేది. తర్వాత కుక్కర్లో ఒకటిని ముక్కలు ముక్కలు కోసి కుక్కర్లో పెట్టింది ఒక ఒక భార్య, తర్వాత డ్రమ్ములో పెట్టింది ఒక భార్య. ఇంకేమన్నా మనకి ఇప్పుడు కొత్త భయం సాంబార్ యాడ్ అయింది పాపం. ఇట్లా అసలు ఎంత దారుణంగా ఉందంటే పాపం అబ్బాయిల పరిస్థితి. అదే అంటారు కదా, మహిళలకి రక్షణ కోసం చట్టాలు అయ్యి కల్పించాలి, పాపం పురుషుల రక్షణ కోసం చట్టాలు కల్పించాల్సి వచ్చేట్టుంది. ఈ గృహహింస చట్టం ఏదో ఉందో అది పురుషులకు కూడా ఒకటి ఏర్పాటు చేయాలండి. మరి ఇంత దారుణంగా చంపేస్తున్నారా? అరే మీకు ఇష్టం లేకపోతే, అరే నా భయ, అరే నువ్వు నాకు ఇష్టం లేదురా భయ్, నేను వేరే వాడు నచ్చాడు నాకు అని చెప్తే అయిపోయింది కదా. ఈ సంపటాలు దేనికి?